రాజరాజేశ్వర స్వామి దీవెనలతో ఆది శ్రీనివాస్ బాగుండాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు పాత సత్యలక్ష్మి అన్నారు. ప్రభుత్వ వైపు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదినం పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో రాజన్న ఆలయం ముందుండే యాచకులకు దుప్పట్లను పంపిణీ చేశారు. అనంతరం ఆలయం ముందు కేక్ కట్ చేసి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దీవెనలు ఆది శ్రీనివాస్ పై ఉండి ఆయురారోగ్యాలతో బాగుండాలని, మరిన్ని పదవులు అధిరోహించాలని కోరారు. నిరంతరం ప్రజాసేవలోనే ఉంటూ ప్రతిక్షణం అభివృద్ధి లక్ష్యంగా ఆది శ్రీనివాస్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సాగరం వెంకటస్వామి, కనికరపు రాకేష్, మల్లేశం, రాముగౌడ్, శ్రీనాథ్, ఎలిజబెత్ తదితరులున్నారు.
ఈరోజు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ పెద్దలు ఆర్ శ్రీనివాస్ గారి జన్మదిన సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఇలా నూట ఎనిమిది బొల్లాలు కట్టడం జరిగింది. వారు అలాగే దేవునికి అభిషేకం కూడా చేయడం జరిగింది. అలాగే ఇక్కడ స్టేట్ మహిళా కార్యదర్శి గారు సత్యలక్ష్మి గారు, పాత అశోక్ గారు ఆధ్వర్యంలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా యోజకులకు యోజకులకు వంద దుప్పట్లు పంచడం జరిగింది. అలాగే వారి పేరు మీద కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఒక విధంగా చూస్తుంటే ఇలా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారిది ఒక తెరిచిన పుస్తకం అని చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అంచెలంచెలుగా జడ్పీటీసీగా, ఎంపీపీగా, ఇలా శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్గా, ఈరోజు స్థానిక ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్గా చేరిన చేరిన ఇలా వారికి ప్రత్యేకంగా ఇలా పుట్టినరోజు నూట యాభై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆధ్వర్యంలో ఇలా గుడి ముందు వారికి శుభాకాంక్షలు తెలుపుతూ.
మన ప్రభుత్వపు వేములవాడ ఆదిశీనన్న బర్త్డే సందర్భంగా ఈ RAJANNA TEMPLE ముందు పేదలకు దుప్పటి పంపిణీ జరగడం పంపిణీ చేయడం జరిగింది. అలాగే కేక్ కట్ చేసి అందరు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఆయన మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా బ్లాక్ కాంగ్రెస్ మన ఆది సీనన్న ఎంత మంచి వ్యక్తో అందరికీ తెలుసు. అటువంటి సీనన్నను మరిన్ని ఉన్నత పదవులు అలరించాలని, మరి వారి కుటుంబ సభ్యులకు వారి రాజన్న ఆశీస్సులు ఉండాలని, మన రాజన్న ఆశీస్సులతోటి మన వేములవాడ ప్రజలకు మన సేవ చేయాలని మా అందరి తరఫున మరొక్కసారి ఆయనకు శుభాకాంక్షలు తెలుపుడు.
ప్రజానాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి యాభై ఎనిమిదవ జన్మదిన వేడుకలను ఈరోజు రాజన్న ఆలయం ముందు మహిళా కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి పాత సత్యలక్ష్మి ఆధ్వర్యంలో ఈరోజు దుప్పట్ల పంపిణీ, కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది.
రోజు వేములవాడ పట్టణంలో స్టేట్ మహిళా అధ్యక్షుడు సత్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో, బ్లాక్ కాంగ్రెస్ పట్టణ బీసీసీఎల్ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీరణ గారి వేడుక జన్మదిన వేడుకలో పాల్గొనడం జరిగింది.
వేములవాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న ప్రభుత్వ విప్ గారి జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ కలిసి పాసలక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్టడం జరిగింది. పేద ప్రజలకు దుస్తులు కూడా పంపిణీ చేయడం జరిగింది. చెద్దర్లు అలాంటి పంపిణీ చేయడం జరిగింది.